నేను ఊడిస్తే టేబుల్ మొత్తం క్లీన్ అయిపోవాలి. నేను పని చేస్తే ఓనర్ మొత్తం ఇంప్రెస్ అవ్వాలి. Hello, this is who?
This is flat number 403 ఏనా?
అవును, అయితే
మేము కిడ్నాపర్ మాట్లాడుతున్నాం. మీ ఇంట్లో అమ్మాయిని కిడ్నాప్ చేశాం.
కిడ్నాపా? హలో, ఫోన్ పెట్టేశాడా? అయ్యో,
ఏంటి చారు టెన్షన్ పడుతున్నావు?
మన శిల్ప అమ్మగారిని ఎవరో కిడ్నాప్ చేశారు సార్.
ఆ బొక్కలే, దాన్ని భరించలేక సాయంత్రం వచ్చి దింపేస్తాడు ఎవడో ఒకడు.
మీరు ఉండండి సార్, ఇది సీరియస్ కాదు, జోక్. చిచి, జోక్ కాదు, సీరియస్. పోయిన నెలలో కూడా ప్రకాష్ గారు వాళ్ళ ఇంట్లో ఎవరో ఇలాగే కిడ్నాప్ చేశారంట. వాళ్ళు డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాక తెలిసిందంట వాళ్ళు నిజంగానే కరుడు కట్టిన నేరస్తులని.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా?
అబ్బా నిజమయ్య గారు.
అంటే
అమ్మగారు ఫోను.
హలో,
రే ఎవడ్రా నువ్వు? ఫోన్ ఇందాక మాట్లాడిన అమ్మాకివ్వు.
అది మా ఇంటి పని మనిషి.
అయినా పర్లేదు, డిస్కషన్ ఎవరితో స్టార్ట్ చేస్తే వాళ్ళతో కంటిన్యూ చేయమని మా జేసీ గారు చెప్పారు.
మాట్లాడే.
హలో,
అర్జెంటుగా 5 లక్షలు రెడీ చేసుకోండి.
ఏంటి 5 లక్షలా? మా అయ్యగారు నేను 500 అడిగితేనే అర్ధ గంట సేపు ఆలోచిస్తాడు. మీ 5 లక్షలు 5 లక్షలే.
చారు,
అయినా మా దగ్గర అంత డబ్బులు లేవు.
ఇవ్వకపోతే నరికేస్తా.
ఒప్పేసుకో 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 చారు.
మీరు ఉండండి అయ్యగారు, నేను బేరవాడి మాట్లాడతా కదా. అసలు ఈరోజు శుక్రవారం, లక్ష్మీదేవిని అట్ట పంపించకూడదు. ఇదిగో కిడ్నాపర్ భయ్యా, మా దగ్గర నీ డబ్బులు లేవు, కావాలంటే ఎన్నున్నాయి?
ఉండు, 1 2 3 4 7,600 ఉన్నాయి.
7,640 రూపాయలున్నాయి. ఈసారి దాంతో అడ్జస్ట్ అయిపోండి.
ఏంటి
కావాలంటే మీ ఇంట్లో బాసనలు ఫ్రీగా తోముతా.
ఇస్తానని చెప్పు, ఇస్తానని చెప్పు,
మీరు కూడా పనిచేస్తారా? కావాలంటే నా అసిస్టెంట్ కూడా వచ్చి మీ ఇంట్లో పనిచేస్తాడు ఫ్రీగా.
నీ చంపేస్తాను నిన్ను.
ఇంతోటి దానికి వాడిని చంపేసి మీరు జైలుకి వెళ్తారా? ఎందుకయ్య గారు, నేను మాట్లాడతా కదా. ఆ భయ్యా, కావాలంటే ఆ 7,640 రూపాయల్లో రౌండ్ ఫిగరు 7,700 చేసుకొని మా అమ్మగారిని వదిలేయి.
ఈ చిల్లర లెక్కలు నాతో వద్దు. 50,000 అడ్వాన్స్ పంపించు, లేకపోతే 10,000 కోసి పార్సల్ చేస్తా.
అంటే అమ్మగారి దగ్గర ఆల్రెడీ 10,000 ఉన్నాయన్నమాట. కావాలంటే ఆ 10,000 నుంచేసుకొని మా అమ్మగారిని వదిలేయండి.
ఒసేయ్, అది 10,000 కాదే, 10 వేళ్ళు.
అమ్మో, ఆ పని మాత్రం చేయొద్దు, మా అమ్మగారిని ఏం చేయొద్దు ప్లీజ్. ఇప్పటికిప్పుడు బీరువాలో ఉన్న బంగారం అమ్మినా 10 లక్షలకు మించి రాదు. పార్కింగ్లో ఉన్న కారు అమ్మినా 5 లక్షలకు మించి రాదు.
1 2 3 బీరోలో ఉన్నది కిచెన్లో.
అసలుకి అది మా అయ్యగారు పొట్ట కొట్టి సంపాదించిన డబ్బు. ఓ చిచి, పొట్టకూటి కోసం సంపాదించిన డబ్బు.
శభాష్, అయితే అంతా ఉంది అన్నమాట. ఇప్పటి వరకు 5 అడుగుదామనుకున్నా, ఇప్పుడు 10 అడిగినా పర్వాలేదు. అర్జెంటుగా 50,000 UPI చేయి.
ఓకే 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 చెప్పు.
ఓకే ఓకే ఓకే
అయిపోయింది అయిపోయింది అయిపోయిందని చెప్పు.
ఓకే అండి, సెండ్ చేసాం. మా అమ్మగారిని ఏం చేయకండి. కట్ చేశాడు అయ్యగారు.
A few moments later.
ఇప్పుడు ఎలా ఎలా వస్తుందో ఏంటో.
ఏంటయ్య గారు ఇంకా కాల్ రాలేదు? అమ్మగారిని వేసేసి ఉంటారా?
నువ్వు నోరు మూయవే, అది నోరా ఇంకెవరన్నా? కాలింగ్ బెల్ మోగింది.
అంటే అమ్మగారు ఏళ్ళు నరికేసి మనకి పార్సిల్ పంపేసి ఉంటారా?
నీ మొహం, నీ మొహం. పద పద పద.
అమ్మగారు మీరు బాగానే ఉన్నారు కదా? మీ వేళ్ళకేం కాలేదు కదా?
ఏమైంది చారు? నేను మా ఫ్రెండ్ దీప్తి వాళ్ళ పార్టీకి పోయి వస్తున్నా.
అదేంటి నువ్వు కిడ్నాప్ అయ్యని చెప్పించారు?
కిడ్నాప్ నేను? మజాక్ అవుతుందా రామ్? ఏం చెప్పినావు చారు?
అది కాదమ్మగారు, ఎవరో ఫోన్ చేసి 403 ఇదేనా అన్నారు. 304 ఇదే కదా అని ఇదే అని చెప్పాను. వాళ్ళు మీ ఇంట్లో అమ్మాయి కిడ్నాప్ అయిందని చెప్పారు.
403 అంటే 304 కాదు, 403.
నీ వల్ల 50,000 బొక్క.
అమ్మగారు.
ఏ.
చారు.